సంతోషం. గత ఇరవై రెండు మూడు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుంచి అనిల్ కుమార్ గారితో ప్రయాణం చేస్తున్నాను నేను. ఆయన అంత గొప్ప స్థాయిలో ఉండి అంత తగ్గించుకుని ఉంటాడంటే అని నేను ఎప్పుడు కూడా ఆయన గురించి సంతోషిస్తూ ఉంటాను. ఆయనతో ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడుతూ ఉంటాను. అసలు ఆ కుటుంబంలో నుంచి కిందకి దిగి రావవసరం లేదు. మాలాంటి పాస్టర్లో లేకపోతే ఇంకా ఇతర ఎవాంజలిస్ట్లో వెళ్తున్నారంటే అర్థం ఉంది, మేము పాస్టర్లం కాబట్టి మేము తిరుగుతాం. కానీ ఆయన దేవుని సేవలో ఎండనక వాననక చెమటలు పడుతూ ఉంటాయి ఎన్నోసార్లు. మరి ఎంతో ప్రయాసపడుతూ మరి రాష్ట్రము అంతర్జాతీయంగా ఆయన వాడబడుతూ ఉన్నారు. ఒక రోజున మా పెద్ద కుమారుడు కడుపులో ఉన్నప్పుడు నా భార్యకి అకస్మాత్తుగా నొప్పులు వచ్చాయి. ఎనిమిదో నెలలో, రెండు వేల ఆరులో అనుకుంటా, ఎనిమిదో నెలలో నొప్పులు వచ్చాయి, ఫాల్స్ పెయిన్స్ వచ్చాయి. ఎంతసేపు చూసినా ఆమె ఎగిరెగిరి పడుతుంది మంచం మీద, మాకు భయం వేస్తుంది. ఆమెను తీసుకుని కనకలక్ష్మి హాస్పిటల్లో పెట్టాం. ఆ డాక్టర్లు చాలాసేపు ఆమెను, ఆ భార్య భర్తలు కోడూరు రవి గారు ఆయన భార్య, ఏంటండి కంట్రోల్ అవ్వట్లేదు, చాలామంది అలా కూలి పని చేసుకునే వాళ్ళు అలా వచ్చి ప్రసవించేసి వెళ్ళిపోతూ ఉంటారు. రాక రాక మీకు వచ్చిందేంటి పరిస్థితి, ఇక్కడ అబార్షన్ అయిపోయే పరిస్థితి. అబార్షన్ అయితే ఎనిమిదో నెలలో బిడ్డ పుట్టకూడదు, పుడితే బతకడు. ఏడో నెలలో పుడితే బతుకుతాడంట, ఎనిమిదో నెలలో పుడితే బతకడంట. మరి అదేంటో నాకు తెలియదు. చాలా ఏడుస్తున్నాం మేము. చాలా ఏడుస్తుండగా మా నాన్నగారు వాళ్ళ అమ్మగారు వాళ్ళకి ఫోన్లు చేశాను, వాళ్ళు ప్రార్థన చేశారు. ఇంకా దైవజనులు నాకు తెలిసిన అందరికీ ఫోన్లు చేశాను. ఆ రోజు ఎన్ఎస్ కుమారపల్లి గారికి, హ్యారీ గోమ్స్ గారికి, అనిల్ కుమార్ గారికి ఫోన్ చేస్తే అనిల్ కుమార్ గారు ఒక మాట అన్నాడు, జాగ్రత్తగా వినండి, నువ్వెవరైనా దైవజనులను దూషించావా ఈ మధ్య అన్నాడు. ఏమో అన్నా. ఎవరినన్నా దేవుని సేవకులకు వ్యతిరేకంగా మాట్లాడావా ఈ మధ్య అన్నాడు. మాట్లాడతాం, ఎందుకంటే తెల్లారులైతే మన వాళ్ళతోటే కదా పని. తెల్లారులైతే ఇంకా వేరే వాళ్ళు ఉండరు, మామూలు వాళ్ళు ఉండరు, అందరూ పాస్టర్లే, అందులో ఒక్కడు సరైన వాళ్ళు ఉండరు, ఏదోటి. వెంటనే దేవుని దగ్గర క్షమాపణ అడుగు అన్నాడు. వెంటనే క్షమించిన ఆయన, నేను ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టి ఆయన ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన అయ్యి లోపల రూమ్లోకి వెళ్ళేసరికి ఆమెకి రావటం ఫాల్స్ పెయిన్స్ ఆగిపోయినాయి. దేవుని స్తోత్రం. చప్పలు కూడా దేవుని మహింపరచండి.
అప్పటికి నాలుగైదు గంటల నుంచి ఆమె ఎగిరెగిరి పడుతుంది మంచం మీద, ఫాల్స్ పెయిన్స్తో, నొప్పి భరించలేకపోతుంది. బిడ్డ అబార్షన్ అయిపోయే ప్రమాదం. ఎప్పుడైతే నేను క్షమాపణ అడిగానో, దేవా దైవజనులకు వ్యతిరేకంగా మాట్లాడినందుకు నన్ను క్షమించు, ఆయన ప్రార్థన చేశాడు. వెంటనే హల్లెలూయా. అందుకనే ఎన్ని సంవత్సరాలైనా సరే.